హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? కార్తీక ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. నేనైతే ఈరోజు అరటికాయ బజ్జీ చేసి చూపిస్తున్నాను. ఒక అరటికాయ అయితే తీసుకున్నాను, శనగపిండి తీసుకున్నాను ఒక కప్పు, ఒక అరకప్పు అయితే వరిపిండి తీసుకున్నాను, ఒక స్పూన్ అయితే కారం తీసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు తీసుకుంటున్నాను, ఒక స్పూన్ అయితే సాల్ట్ తీసుకున్నాను, ఒక పావు టీ స్పూన్ అయితే వాము పొడి వేసుకుంటున్నాను. వాము పొడి ఇంకంతే. ఇది వాటర్ వేసి కలుపుకుందాం. ఒక చిటికెడు అయితే సోడా పౌడర్ తీసుకున్నాను, చిటికెడ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు దీనిలో అయితే వాటర్ వేసి కలుపుకుందాం. గోంగూర చట్నీ అంటే మరి బజ్జీలు ఉండాలి కదా, పచ్చిమిర్చి అయితే బాగుండిద్ది. పచ్చిమిర్చి లేవు, బజ్జీ పచ్చిమిర్చి, మామూలు మిర్చి ఉంది. అందుకని అరటికాయ ఉందని చెప్పి నేను అరటికాయ బజ్జీ వేస్తున్నాను. అరటికాయ అప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ఈ పిండి కలిపేసి పెట్టి అరటికాయని కట్ చేసుకుంటాను. పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి, చూసారు కదా. మరీ తిక్కుగా కాదు, మరీ పలసగా కాదు, ఇలా కలిపేసుకోవాలి. ఇదైతే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే అరటికాయ రౌండ్ చక్రాల్లాగా కట్ చేసుకుందాము బజ్జీ వేసుకోవడానికి. నేను వాము శనగపిండిలోనే వేసాను కాబట్టి, మామూలు పచ్చిమిర్చి అయితే మనం మిర్చిలో పెట్టుకుంటాం వాము. నేనైతే ఇప్పుడు పిండిలోనే వేసేసాను అరటికాయ బజ్జీ కాబట్టి. శనగపిండి అంటే మరి వాము తినాలి కదా, వాము తింటే మనకి గ్యాస్ అలాంటివి కూడా ఇబ్బంది ఉండదు. అందుకని వాము కొంచెం ఎక్కువే వేసుకోవాలి పిండిలో. నేనైతే ఒక స్పూన్ వాము పొడి వేసుకున్నాను, ఓకేనా. ఇప్పుడైతే అరటికాయని కట్ చేసుకుంటాను. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి అరటికాయ. నేను హాఫ్ అరటికాయ తీసుకున్నాను, ఫుల్ తీసుకోలేదు, హాఫే కట్ చేసుకున్నాను. హాఫ్ చాలపోతే మళ్ళీ కట్ చేసుకుంటాను. నేను పిండి కొంచెమే కలిపాను కదా, అందుకని హాఫే తీసుకున్నాను అరటికాయ. ఇవైతే ఇప్పుడు బజ్జీలు వేసుకున్నాము. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ కూడా పెట్టాను. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. ఆయిల్ వేడైందో లేదో టెస్ట్ చేసుకుందాం. ఆయిల్ అయితే కాలింది, బజ్జీ అయితే వేసుకుందాం ఇప్పుడు. జస్ట్ అలా వేసుకోవటమే బజ్జీ. చూసారా, అన్నీ ఇలా వేసేసుకుందాం. బజ్జీ చూసారా ఎలా పొంగుతుందో? ఓ సూపర్గా పొంగుతుంది కదా బజ్జీ, చాలా పొంగుతుంది. చిటికెడు వేసుకున్న సోడా ఉప్పు ఎక్కువ కూడా వేసుకోలేదు.
ఓకే, బజ్జీ అయితే రెడీ అయిపోయింది. బనానా బజ్జీ చూసారా, బనానా బజ్జీ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి బజ్జీ కదా. ఇప్పుడైతే కొంచెం పిండి మిగిలింది, కొంచెం అయితే పిండి మిగిలింది. ఇప్పుడు ఇందులో 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, కొంచెం కరివేపాకు ఇందులో పిండిలో వేసేసుకొని పకోడీ వేస్తున్నాను. ఏం పర్లా, అందులో వాము కలిపాం కదా పిండిలో, అయినా పకోడీ అయినా బాగుండిద్ది, ఏమవదు, వామే కదా తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో అలా అయితే అయిందనమాట. బజ్జీ పిండల్లా పకోడీ పిండి కూడా అయిపోయింది. అలా కలిపేసుకున్నాను. ఇప్పుడు పకోడీ వేసుకుందాం. దాన్ని కొంచెం కొంచెం తీసుకొని పకోడీలా వేసుకుందాం. ఇలా పకోడీ వేసుకోవటము. వాము పకోడీలో కూడా తినొచ్చు, బాగుండిద్ది, ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా వేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఒక పిండితో 2 వెరైటీలు అయిపోయినాయి చూసారా. ఎమ్మి ఎమ్మి పకోడీ కూడా రెడీ అయిపోయింది. చాలా బాగుంది పకోడీ కూడా, సూపర్ అండి. అరటికాయ బజ్జీ, ఉల్లి పకోడీ ఎమ్మి ఎమ్మి టేస్ట్ వచ్చినాయి రెండు. సూపర్ అంటే సూపర్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఏ కామెంట్ చేసినా లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇంపార్టెంట్ కదా, లైక్ ఇవ్వండి. సూపర్ అంటే సూపర్ పకోడీ బజ్జీ. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ చేసిన లైక్ ఇవ్వండి. నాకు ఛానల్ కొత్తగా వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. Yummy yummy taste. Okay friends, bye bye.